దశ విధాలైన పాపాలను హరించేది కనుక దశహర. ఇదే దసరాగా వాడుకలోకి వచ్చింది. దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని నిలపడమే శరన్నవరాత్రి మహోత్సవాలలో పరమార్థం. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు మహాచండీగా భక్తులను అనుగ్రహిస్తోంది దుర్గమ్మ. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, శతాక్షి, శాకాంబరీదేవి, జగన్మాత, భవాని అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళీ, శ్యామ, చండి, చండిక, భైరవి పేర్లతో పిలుస్తారు. ఈ అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికే నెరవేరుతుందని చెబుతారు. శరన్నవరాత్రుల మహోత్సవాల్లో చండీదేవి ప్రాముఖ్యత వేరు. హిందూ పురాణాలు, హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెబుతారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతలను స్తుతించాలని కోరారు. అప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను ఆరాధించారు. అలా మాతృదేవత అనుగ్రహంతో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, మహాకాళి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తారు. చండీదేవి పూజ కోసం నవరాత్రి మొదటి రోజు ఆవు పేడ మట్టితో పూతపూసిన ఒక మట్టి కుండను ఆలయం మధ్యలో ఏర్పాటు చేస్తారు. కలశంలో నీటిని తీసుకుని దానిని మామిడి ఆకులతో కప్పి బియ్యంతో నిండిన మట్టి మూతని కలశం పైన ఉంచి పసుపు గుడ్డతో కప్పుతారు. వేద మంత్రాలు చదువుతూ అదే కలశంలో కుండల నుంచి నీటిని చిలకరించి అమ్మవారిని ఆవాహనం చేస్తారు. పూజ మొదటి రోజు నుంచి 9 రోజుల ఈ కాలంలో వేద పండితులు కేవలం పండ్లు మాత్రమే తింటారు. చండీదేవి పూజ ఒక యాగంతో ముగుస్తుంది. తరువాత హోమం ప్రారంభిస్తారు. ఈ హోమాన్ని కలశం ముందు నిర్వహిస్తారు. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే శ్రీ హ్రీం క్లీం గ్లౌన్ గన్ గణపతయే వరవరద్ సర్వజనం మే వాష్మానాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం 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 వరహ ముఖాయ దుస్థాన్ శూల్ వేతలాయ క్రీం శ్రీం స్వాహ. ఐం హ్రీం శ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా దుర్గామాత అనుగ్రహం, ఆరోగ్యం పొందుతారని పండితులు చెబుతున్నారు.